Hello guys, welcome to unique cooking videos. ఎవరైనా కొత్త వారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో కందికట్టు ఎలా చేయాలో చూద్దాం. అందుకు కందులు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఒక కళాయిలోకి కందులు అలాగే సాల్టు, వాటర్ వేసుకొని పొయ్యి మీద కానీ గ్యాస్ మీద కానీ పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ కొంచెం టైం పడుతుందండి, అవి ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇలా కందులు ఉడికిపోయిన తర్వాత వాటిని తీసుకొని సపరేట్ చేసుకోవాలి. అందులో ఉన్న చారుని అలాగే గుగ్గిళ్ళని సపరేట్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను సపరేట్ చేసుకున్నాను. ఇవి స్నాక్స్ లాగా మనం నైట్ టైం లేదంటే తాలింపు పెట్టుకొని తింటారు కదండి, అలా చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకోవాలి. అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని కొంచెం పసుపు, సాల్టు, ఉప్పు కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత టమాటోస్ కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక 2 టమాటోస్ కట్ చేసుకొని అందులో వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని వదిలేయాలండి. చాలామంది అనుకుని ఉంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి అప్పుడే దంచుకొని వేయాలంటుంది ఏంటి అని అనుకోవచ్చు. అలా వేసుకోవడం ద్వారా స్మెల్ రాదండి, టేస్ట్ ఉంటుంది, కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడే ప్రిపేర్ చేసుకుంది మనం అందులో వేయడం వల్ల టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంటే అడుగంటుతుందా లేదా అని చూసుకోవాలండి మధ్యలో మధ్యలో. ఇలా తీసుకున్న తర్వాత కారం వేసుకోవాలి. కారం మీరు ఎంత తింటే అంత వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉంది కదండి కందికట్టు, దీనిని కందికట్టు అంటారండి. దీనిని అందులో వేసుకోవాలి.
అందులో పోసుకొని కలుపుకోండి. సేమ్ సాంబార్ లాగానేనండి ప్రాసెస్, కాకపోతే ఆనియన్స్ వేయకూడదు. ఆనియన్స్ వేయడం వల్ల ఈ కందికట్టు అనేది చాలా తొందరగా పాడైపోతుంది, అందువల్ల వేయొద్దంటున్నాను. కాకపోతే మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని కొత్తిమీర పుదీనా కూడా కొంచెం వేసుకోండి. చాలా బాగుంటుందండి, మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. టైం పట్టొచ్చు రెసిపీకి చేసుకోవడానికి, కానీ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. టైం అనేది వర్త్ అని చెప్పొచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత తీసుకొని ఇలా అవ్వాలండి. ఇప్పుడు చూడండి ఎలా మరుగుతుందో సాంబారు. అలా మరిగేంత వరకు గ్యాస్ మీద లో సిమ్లో అలాగే వదిలేయాలండి మూత పెట్టుకొని. మనకిది ఎంతగా గ్యాస్ మీద మరుగుతుందో ఆ చారు అంత టేస్టీగా ఉంటుంది అండ్ పాడవ్వదు తొందరగా అలా మరగడం వల్ల. చూసారు కదా, ఇలా మరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకోవడమే. చాలా ఈజీ రెసిపీ అంటే కాదండి, టైం పడుతుంది కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్.